దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా క్షేమముగా, సంతోషముగా, సమాధానముగా ఉన్నారా? గత కొన్ని దినముల నుంచి రూపాంతర కొండకు రావడానికి నేను రాలేకపోయాను. వ్యక్తిగతంగా, ఏకాంతంగా ప్రభువుతో గడపలేకపోయాను. మరి ఈరోజు ఈ రూపాంతర కొండకు రావడానికి దేవుడు చక్కని అవకాశాన్ని కల్పించి ఉన్నాడు. అదేంటో తెలియదు కానీ 2-3 దినములు ప్రభువుతో ఏకాంతంగా గడపకపోతే ఎన్నో దినముల దేవుని సహవాసాన్ని కోల్పోయినట్టుగా నాకు అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ మీ జీవితంలో ఒకవేళ మీరు ప్రభువుతో ఏకాంతంగా గడిపేటువంటి ప్రార్థన జీవితం కోల్పోయినప్పుడు, లేక ఏదైనా కొంచెం ఆటంకాల వల్ల చేయలేకపోయినప్పుడు మీరు ఎలాంటి స్థితిలో ఉంటున్నారో, మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయో, మీకు పరిస్థితులు ఎలా ఉంటున్నాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. నాకైతే అనిపించింది, 2 దినములు ప్రభువుతో గడపకపోవటం చేత ఏదో కోల్పోయాను, ఏదో మిస్ అయిపోయాను, ఏదో ఒక మంచి స్నేహాన్ని, స్నేహభావాన్ని కోల్పోయాను అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అయితే ఈరోజు ఈ రీతిగా నన్ను నడిపించినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుడు నరుని యొక్క పైవేషమును లక్ష్యపెట్టువాడు కాదు, ఆయన హృదయపు అంతరంగాన్ని లక్ష్యపెట్టేటువంటి దేవుడు. హృదయ అంతరంగములో ఎలాగోనయో పరిశీలన చేసే దేవుడు. మనము ఒక ఎదుటి మనిషి యొక్క లోతును కొంతవరకే మనము చూడగలం, కానీ వారి హృదయపు అంతరంగములో ఉన్న సమస్తము మనము గ్రహించలేం. కొందరు మనతో మంచిగా ఉంటూనే అంతరంగములో పగ కలిగి ఉండవచ్చు. తినుము తినుము అని తన పెదవులతో మనతో చెబుతూనే అంతరంగములో లెక్కలు వేసుకోవచ్చు. మన మీద అభిమానము, గౌరవము ఉన్నట్టుగా నటనలు చేయుచు అంతరంగములో ద్వేషాన్ని చూపించవచ్చు. అయితే అంతరంగమును కొంత మాత్రమే ఎరిగిన మనము వారి పై వేషమును బట్టి మోసపోతూ ఉంటాం, నిజమని నమ్ముతూ ఉంటాం.
ఇలా నమ్ముట ద్వారాగా మనము మోసపోతున్నటువంటి పరిస్థితులు చాలా ఎదురవుతూ ఉంటాయి. దుష్టుడైనటువంటి సాతానుడు దేవుని ప్రజలను ఎంత సులువుగా మోసపరుస్తాడంటే, చాలా సులువుగా మోసపరచడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే మనకు బాహ్యమైనటువంటి వాటిని చూపించి, బాహ్యమైనటువంటి క్రియలు చూపించి, బాహ్యమైనటువంటి పరిస్థితులు చూపించి మనలను మోసపరుస్తుంటాడు. అయితే దేవుడు అంతరంగమును ఎరిగిన దేవుడు, రహస్యముందు ప్రతి రహస్యము ఆయన యందే బయలుపరచబడుచున్నది. ఆయన యొద్ద మరుగైనది ఏదీ కూడా లేదు. యేసుక్రీస్తుని ఎరుగనటువంటి ప్రజలను సాతానుడు ఇదివరకే మోసపరిచి ఉన్నాడు. ఎలాగంటే, కంటికి కనబడుచున్నటువంటి ఈ సమస్తము కూడా శాశ్వతమైనవిగాను, వాటి కొరకే తహతహలాడాలని, వాటి కొరకే ప్రాకులాడాలని, వాటి కోసమే పరుగులెత్తించి వాటిలోనే వారికి తాత్కాలికమైన ఆనందాన్ని కలిగించి పలువురిని మోసపరుస్తూ దేవుని సత్య మార్గము ఎరుగకుండా చేస్తున్నాడు సాతానుడు. అయితే ప్రస్తుత కడవరి దినాలలో దేవుని నామమును ఎరిగినటువంటి, సత్యవాక్యము ఎరిగినటువంటి దేవుని పిల్లలను సహితము వాడు మోసపరుస్తూ పలువురిని ఇప్పటికే విశ్వాస భ్రష్టులుగా చేసి ఉన్నాడు. గనుక ఈ కడవరి దినములలో మనము దృశ్యమైన వాటి మీద మనసు పెట్టక అదృశ్యమైన వాటి మీదనే మనసు పెట్టాలి. కంటికి కనపడేటువంటి పరిస్థితుల వైపు చూడక మన భవిష్యత్తును ఎరిగిన దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి, మన కొరకు దాచి ఉంచిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభు తట్టు చూడాలి. దేవుని ప్రజలకు కలుగుతున్నటువంటి నిందలు, అవమానాలు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు, ఆకలి దప్పులు, ఇవన్నీ కూడా సాతానుడు చూపించి, ఇదిగో నీ దేవుడు నీకు ఏం చేశాడు, దేవుని నమ్ముకొని నీకు ఏమి ఫలితము కలిగింది అని, ఇలాంటి పరిస్థితుల్లో ఇక నీవు దేవుని ఆశ్రయించటం వల్ల నీకు కలిగిన ప్రయోజనం ఏమిటి, తిరిగి నా యొద్దకు మళ్ళుకొనమని తిరిగి విశ్వాసంలో నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నాడు సాతానుడు.
నీవు శ్రమల కొలిమిలో కాల్చబడుతున్నావా, శోధించబడుతున్నావా, వేధించబడుతున్నావా, నింద అవమానాలతో కృంగి ఉన్నావా, నీ జీవితంలో ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన సమస్యలతో సతమతమవుతూ ఉన్నావా? నిజముగా నీవు దేవుని యందు విశ్వాసముంచి నీ హృదయము యథార్థముగా ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు నీ కొరకు ఎంతో గొప్ప మేలును భద్రపరిచాడు, సిద్ధపరిచాడు. త్వరలో నీవు అది చూస్తావు. దేవుడు నీకు తప్పకుండా చూపిస్తాడు. దేవుడు తప్పకుండా నీకు అది అనుగ్రహిస్తాడు. నీవు అది పొందుకుంటావు. ఆ సమయమున నీవు పడిన కష్టమంతా మర్చిపోతావు. నిన్ను నిందించిన నిందలన్నీ కూడా కొట్టివేయబడతవి. నిన్ను అపహసించిన మాటలన్నీ కూడా నిన్ను పొగడటం మొదలు పెడతాయి. నీ దేవుడు ఏమి చేశాడు అని ప్రశ్నించిన వారే నీ దేవుడు గొప్పవాడు అని సాక్ష్యం ఇచ్చేలాగన చేస్తాయి. గనుక పరిస్థితుల వైపు చూడబాకండి, దేవుని వైపు చూడండి. నీ హృదయములో ఉన్న వాంఛలను ఆయన తీర్చగల దేవుడై ఉన్నాడు. నీ హృదయ వాంఛ దేవుని దృష్టికి యథార్థంగా ఉంటే, నీ హృదయ వాంఛ దేవునికి ఇష్టమైనదిగా ఉంటే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. భయపడకండి. నీవు మనుషుల ఎదుట సంతోషముగా ఉన్నట్టు, మనుషుల ఎదుట సమృద్ధిగా ఉన్నట్టు ఉంటున్నావు, కానీ నీ హృదయములో ఉన్న వేదన, నీలో నీవు పడుతున్నటువంటి బాధ, ఎవరికి చెప్పుకోలేక నీలో నీవు కృంగిపోతున్న అనేకమైన ఆలోచనల విషయంలో తప్పకుండా నీ హృదయపు అంతరంగమును చూసిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ ఉన్న స్థలములోనే, నీ ఉన్నటువంటి ప్రజల మధ్యలోనే, నీకున్న ప్రతికూలమైన పరిస్థితులలోనే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. జారి పడకుండా నీ పాదములను సమభూమిలో నిలబట్టగలిగిన దేవుడు ఆయనే. ఆయన సహాయమును వేడుకొని నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి విశ్వాసముతో నిరీక్షణతో ప్రభువునకు ప్రార్థన చేయి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో కృంగి ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. దేవా, అదిగో తండ్రి, నీవు హృదయపు అంతరంగములను చూచే దేవుడవు. మనుషులు చూసినప్పుడు వారికేమీ లే, వారు బాగానే ఉన్నారులే అనుకుంటారు. కానీ మా హృదయములో ఉన్న వేదన, మా హృదయములో ఉన్న బాధను సమస్తమును ఎరిగిన దేవుడవు నీవు గనక, హృదయ వాంఛలను తీర్చే దేవుడవు నీవై ఉన్నావు గనక, నీ బిడలు పడుతున్న నిందల, అవమానాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వాటన్నిటినీ కొట్టివేయటానికై నీవు నియమించిన మంచి దినములు బహు సమీపముగా ఉన్నవిని నీ బిడలను ధైర్యపరిచి బలపరిచి వారి కొరకు మా అందరి కొరకు నీవు సిద్ధపరిచిన మేలు మేము పొందుకోవడానికి సహాయం చేయండి. మేము ఎక్కడ మోసపోక, విశ్వాసముల నుంచి తొలగిపోక, నిత్యము నీలో నిలిచే కృప మాకు దయచేయమని, యెహోవా యందు నమ్మిక ఉంచువారు నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని సెలవిచ్చావు. అట్టి కృపా భాగ్యం మాకు దయచేయండి. ఏసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.